Vijay Deverakonda, Mrunal Thakur hero హీరోయిన్లుగా పరశురాం దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రమే the family star. The family star movie ఈరోజు విడుదలైన సందర్భంగా ఈ movie review ఏంటి, ఈ మూవీ ఎలా ఉంది, హిట్టా ఫట్టా అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Sir hi sir.
Hi Krishna.
The family star ఈరోజు తెలుగువారికి దగ్గర అయ్యేందుకు, తెలుగువారి మన్ననలు పొందేందుకు విడుదలైంది.
అవును,
ఏంటి సార్ ఈ movie review ఏంటి, సినిమా ఎలా ఉంది, సినిమా హిట్టా ఫట్టా అంటే ఏం చెప్తారు?
The family star, the Vijay Deverakonda. మనకు తెలుసు, సినిమా స్టార్లు అందరిలో కూడా ద అనే ఒక విశేషణాన్ని జోడించుకున్నటువంటి ఏకైక యాక్టర్గా మనకి vijay deverakonda కనిపిస్తాడు. కానీ అతనుకున్న ఇమేజ్ మనకు తెలుసు. సో యాంగ్రీ యంగ్ మ్యాన్ అంటే అర్జున్ రెడ్డి అనే సినిమా అతని ఇమేజ్ని చాలా వరకు మార్చేసింది. అట్లా గీత గోవిందం చేసినప్పటికీ కూడా గీత గోవిందంతో కొంచెం ఫ్యామిలీ ఆడియన్స్ దగ్గర కావాలని అతను చేసిన ప్రయత్నం ఫలించింది. ఆ సినిమాని తీసిన డైరెక్టర్ పరశురామ్ ఇప్పుడు మళ్ళీ the family star తీశాడు. సో ఇలా గీత గోవిందం లాంటి ఒక పెద్ద బ్లాక్ బస్టర్, సో ఇద్దరు కెరీర్లో కూడా పెద్ద బ్లాక్ బస్టర్ సినిమా అది. vijay deverakonda cinema వచ్చేటప్పటికి తనకు అదే హయ్యెస్ట్ గ్రాసర్ అని చెప్పాలి. అలాంటి కాంబినేషన్తో వచ్చేటప్పటికి ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
అవును,
కానీ విచిత్రం ఏంటో తెలియదు కానీ ఒకవేళ అంటే the family star అనే ఒక ఏదైతే టైటిల్ ఉందో, vijay deverakonda ఏంటి, family star ఏంటి అని, ఇది అన్మ్యాచ్డ్ టైటిల్ లాగా అనిపించింది.
టైటిల్ లాగా
బహుశా అందుగురించే మనకి ఈరోజు చూసుకుంటే తన ప్రీవియస్ ఫిలిమ్స్ బట్టి కానీ, ఈ మధ్య రిలీజ్ అయిన వేరే సినిమాల కొన్ని సినిమాలను చూసుకున్నా కానీ చాలా తక్కువ అడ్వాన్స్ బుకింగ్స్ అయింది దీనికి షోస్కి.
అంటే ప్రమోషన్ కూడా పెద్దగా చేయలేదు అనేటువంటి టాక్ కూడా బలంగా వినపడింది సార్.
ఉన్నా కానీ దిల్ రాజు సినిమా, దిల్ రాజు ప్రొడక్షన్ నుంచి వచ్చినటువంటి సినిమా కాబట్టి ఖచ్చితంగా మంచి ఫ్యామిలీ వాల్యూస్ కలిగినటువంటి ఒక సినిమాని మనకి అందిస్తున్నారు అనే ఒక ఆ ఫీలింగ్ని, ఆ ఫీలర్ని జనాల్లోకి పంపించే ప్రయత్నం అయితే దిల్ రాజు వీళ్ళంతా బ్యాచ్ అంతా చేశారు. మరి మీరు అడిగినట్టు ఆ సినిమా దానికి తగ్గట్టే ఉందా అంటే నా వెరీ ఫస్ట్ వన్ వర్డ్లో చెప్పాలంటే డిసప్పాయింటెడ్ అని చెప్తాను.
ఓకే, అంటే ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వలేదు అంటారా?
పాయింట్ మంచిదే. అంటే ఒక మిడిల్ క్లాస్లో ఎంతమంది అంటే మిడిల్ క్లాస్లో మనకు తెలుసు చాలామంది జనం ఉంటారు. ఒక ఫ్యామిలీలో రకరకాల సమస్యలు ఉంటాయి. కానీ ఒక చిన్న ఏదైనా సరే ఆనందకరమైన విషయం ఉందంటే వాళ్ళందరూ సంతోషపడిపోతారు, అల్ప సంతోషంగా ఉంటారు, ఫ్యామిలీ మొత్తం సెలబ్రేట్ చేసుకుంటారు.
అవును.
అలాంటిది మనకి మధ్యతరగతి జీవితాల్లో మనకు కనిపిస్తుంది.
ఈ కుటుంబంలో ఎన్ని కష్టాలు పడినా ఎవడో ఒకడు వాళ్ళని ఆదుకునేవాడు ఒకడు ఉంటాడు, ఆ కుటుంబానికి వెన్నంటుంటాడు, బాధ్యత అంతా తీసుకొని ఆ కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటాడు, వాడే family star అని ఈ సినిమా ద్వారా చెప్పే ప్రయత్నం చేశారు.
అసలు స్టోరీ ఏంటి సార్? అసలు
ఒక ఉమ్మడి కుటుంబం, నాయనమ్మ, ముగ్గురు అన్నదమ్ములు ఉండే కుటుంబం. అందులో చిన్నాడికి తప్ప మిగతా ఇద్దరికి పెళ్ళిళ్ళు అవుతాయి. అంటే ముగ్గురు అన్నదమ్ముల్లో పెద్దవాళ్ళిద్దరికి అవుతాయి. వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, వీళ్ళందరితోటి ఒక సందడిగా ఉండే ఒక కుటుంబం. అందులో ఒక పెద్దన్న తాగుబోతు, అసలు కుటుంబాన్ని పట్టించుకోడు. రెండో అన్న తన పని ఏదో తను చేసుకుంటాడు. బట్ ఎంత అంటే అందరినీ కూడా ఈ మొత్తం కూడా నా ఫ్యామిలీ అనుకునేవాడు చిన్నోడు. ఈ చిన్నోడి జీవితంలో అంటే వాడికి ఇంకా పెళ్లి కాలేదు, పెళ్లి చేసుకోమని చెప్తూ ఉంటారు. మీరు అందరూ ఉన్నారు కదా, అన్న పిల్లలే, అన్నల పిల్లలే నా పిల్లలు, సో వీళ్ళందరినీ కూడా గట్టెక్కించాలి, పెద్దన్నకి అతన్ని ఒక దారికి తీసుకురావాలి అని అనుకునే అతనికి ఒక అమ్మాయి అతని జీవితంలోకి ప్రవేశించి వాళ్ళ ఇంట్లోకి వచ్చి, ఎందుకు వచ్చింది ఏంటనే తర్వాత కదా, ఇంట్లోకి వచ్చి ఆ అమ్మాయి రావటం వల్ల అతని జీవితం ఎలా డిస్టర్బ్ అయింది. సో ఇద్దరూ ఒకరినొకరు ప్రేమలో పడతారు, కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలు, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు వాళ్ళ ఇంటికి వచ్చింది, ఇవన్నీ తెలిసే కొద్దీ ఏంటంటే తను డిస్టర్బ్ అయిపోతాడు.
ఓకే.
హీరో ఎవరైతే ఉన్నాడో అతను డిస్టర్బ్ అయిపోతాడు, గోవర్ధన్ ఆ క్యారెక్టర్. సో మళ్ళీ ఇద్దరు ఒకటయ్యారా లేరా, సో అతని కుటుంబం అంతా కూడా ఆ పెద్దన్న ఏదైతే ఉన్నాడో అతను మళ్ళీ మామూలు మనిషి అయ్యాడా, వీళ్ళిద్దరూ ఒకటయ్యారా లేదా, ఇది కథ. అయితే దీన్ని ఎలాంటి అంటే ఒక నిజంగా ఒక family star అనే అతన్ని, ఆ కాన్సెప్ట్ మంచిదే, దీన్ని ఎగ్జిక్యూట్ చేయటం, దీని రైటింగ్ ఈ విషయంలో వచ్చేటప్పటికి పరశురామ్ తేలిపోయాడు.
ఓకే.
సో హీరో హీరోయిన్ల మధ్య వాళ్ళ పరిచయ సన్నివేశాలు ఏవైతే ఉంటాయో చాలా కృతకంగా ఉంటాయి, చాలా డ్రామాటిక్గా ఉంటాయి. అలాగే హీరోయిన్ మీద హీరో తన ఈగో సాటిస్ఫాక్షన్ కోసం చేసే పనులు ఏవైతే ఉంటాయో, అంటే ఆల్మోస్ట్ సగం సినిమా యుఎస్లో తీశారు. సో ఆ యుఎస్లోకి వెళ్ళిన కాడి నుంచి అతను ప్రవర్తించే తీరు హీరోయిన్ తోటి ఇదంతా కూడా మరీ ఓవర్ డ్రామాటిక్గా ఉంటాయి అన్నమాట. అసలు హీరో ప్రవర్తించే తీరంతా కూడా ఇక్కడ రైటర్గా పరశురాం పేట్ల ఫెయిల్ అయ్యాడని చెప్తాను నేను.
ఓకే. ఓకే.
ఎందుకంటే తను ఈ సినిమాకి కథ, కథనం, మాటలు కూడా తనే, దర్శకత్వంతో పాటు. సో తనే ఈ సినిమా మొత్తానికి సంబంధించినటువంటి తనే సృజనకర్త.
కాబట్టి ఈ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా అతందే సింహభాగం అతందే.
ఓకే.
కాబట్టి రైటర్గా ఏదైతే తను అనుకున్నాడో, పాయింట్ పెట్టుకున్నాడో దాన్ని ఎగ్జిక్యూట్ చేయటంలో, తర్వాత దానికి ఆ సీన్లు రాసుకోవటంలో, వీటిల్లో అతను ఫెయిల్ అయ్యాడు.
ఓకే.
అందువల్లే మనం కనెక్ట్ కాలేం. గోవర్ధన్ పడే ఏదైతే ఉంటుందో అతని ఆనందం, అతని బాధలు, అతని కష్టాలు, అతని ఎమోషన్స్ ఇవన్నీ కూడా మనవి కావాలి. సాధారణంగా మధ్యతరగతి అబ్బాయిగా చేసేటప్పుడు చాలా అంత రిలేట్ అవుతాం, మనం కనెక్ట్ అవుతాం. ఇక్కడ ఆ కనెక్టివిటీ అనేది లోపించడమే ఈ సినిమాకి మైనస్ అయిపోయింది. సో అలా ఆ క్యారెక్టరైజేషన్లో కలిగినటువంటి లోపాలు ఈ సినిమా మనం ఆ పాత్రతోటి ట్రావెల్ చేయలేకపోవడానికి ప్రధాన కారణమైంది. సో అతని యాక్షను, అదంతా పర్ఫార్మెన్స్ అదంతా కూడా తన స్థాయిలో తను బాగా చేశాడు. అలాగే మృణాల్ ఠాకూర్, సో ఆ అమ్మాయి ఇవాళ most happening heroine in Tollywood. So ఎందుకంటే అంతకుముందు ఆమె సీతారామం కానివ్వండి, అలాగే హాయ్ నాన్న కానివ్వండి, ఈ రెండు సినిమాలతోటి ఆ అమ్మాయి తెలుగు ప్రేక్షకులకి బాగా సన్నిహితం అయిపోయింది. అసలు తెలుగు అమ్మాయి అన్నట్టుగా ఆ అమ్మాయి కలిసిపోయింది. సో ఆ అమ్మాయికి ఈ సినిమాతోటి మళ్ళీ హ్యాట్రిక్ వస్తుందా అని కూడా అనుకున్నారు. ఆ అమ్మాయి కూడా తన పాత్రలో చాలా బాగా రాణించింది. ఇందు అనే పాత్ర సో ఆ అమ్మాయి చేసింది. ఎంత బాగా చేసినా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎవరి వంక పెట్టాల్సిన పనిలే, అందరూ బాగా చేసినా.
సార్, అంటే vijay devarakonda నుంచి అందరూ కూడా ఏంటంటే ఒక యారగెంట్ యాటిట్యూడ్ అనేది ఇప్పటి వరకు కొన్ని సినిమాల్లో చూస్తూ వచ్చాం. ఈ సినిమాలో కూడా సేమ్ యారగెంట్ యాటిట్యూడ్తోనే ఉంటుందా ఆయన క్యారెక్టరైజేషన్?
అవును, ఈ యాటిట్యూడ్ అలాగే ఉంటుంది, vijay deverakonda attitude లానే ఉంటుంది. కదా మీకు చెప్పాను కదా, ఏదైతే ఆ పాత్ర రాసుకునేటప్పుడు క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా పోర్ట్రే చేయగలగాల నీ రైటింగ్ ద్వారా.
ఓకే.
సో అక్కడ తేలిపోతున్నాయి. అతను పర్ఫామ్ చేస్తున్నాడు బాగానే ఉండే, బట్ అతనికి ఏవైతే మీరు డైరెక్టర్ సీన్లు రాశాడో అవి మనకి కనెక్ట్ కావట్లా.
ఓకే.
మనం సహానుభూతి చెందాల హీరో పాత్రతోటి. మనం ఎప్పుడైతే
ఇంకోటి గీతా గోవిందంలో అసలు సాంగ్స్ ఏమో అద్భుతంగా ప్రజలకు చేరువైనాయి.
అవును
కానీ ఈ సినిమాలో the family స్టార్లో అసలు ఒక్క పాట కూడా జనాలకి రీచ్ అయినట్లుగా అనిపించలేదు. ఎందుకు కారణం?
ఒక పాట అయితే బాగానే ఉంటుంది, కళ్యాణి వచ్చా వచ్చా పంచి కళ్యాణి తెచ్చా తెచ్చా అనే పాట, ఇది బాగానే ఉంటుంది, వినటానికి బాగానే ఉంది. కాదు ఇది మనకు టైటిల్ కార్డులో పెట్టాడు లాస్ట్లో, ఒక ప్రమోషనల్ సాంగ్ లాగా తీసేసినట్టుగా అనిపించింది.
ఓకే.
మ్యూజిక్ మిగతా సన్నివేశాలకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదంతా గోపి సుందర్ మ్యూజిక్ అయితే బాగానే ఉంది.
ఓకే.
పాటలు ఆ మీరు అన్నట్టు గీత గోవిందం స్థాయిలో హిట్ కాలేదు కానీ బట్ మ్యూజిక్ని మనం పెద్దగా వంక పెట్టాల్సిన పనిలే.
ఓకే.
అలాగే కేయు మోహనన్ దేశంలో ఉన్నటువంటి పేరు పొందినటువంటి సినిమాటోగ్రాఫర్లో తనొకడు. సో ఈ సినిమాకి అతను మంచి ఫోటోగ్రఫీ అందించాడు. ఇవాళ తెలుగులోనే టాప్ ఆర్ట్ డైరెక్టర్లో ఒకడైనటువంటి ఏఎస్ ప్రకాష్ దీనికి ఆర్ట్ డైరెక్షన్, అలాగే సీనియర్ మార్తాండ్ కే వెంకటేష్ తను ఎడిటరు, టెక్నీషియన్స్ వీళ్ళందరూ కూడా బాగా చేశారు. ఇంకా దిల్ రాజు ప్రొడక్షన్ అంటే ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉంటాయో మనకు తెలుసు. సో ఎంత బాగానే ఉంది. పైగా ఏంటంటే క్యారెక్టర్స్ వచ్చేటప్పటికి వదిన క్యారెక్టర్లు ఉన్నారు, అన్నయ్య క్యారెక్టర్లు ఉన్నారు. వీళ్ళకి అంటే పెద్దన్నయ్య క్యారెక్టరు అతని బాధ మనకు తెలుస్తుంది. పెద్దన్నయ్య అలా అవటానికి కారణం ఇతనే చిన్నోడే అని ఒక పాయింట్ చూపించారు. సో దాని మీద ఎక్కువ చేయాలి, అది దాన్ని వదిలేశారు. వదిలేసి హీరో హీరోయిన్ల మధ్య మొత్తం సినిమా కథ అంతా నడిపాడు.
ఓకే.
అలాగే వదినలు ఎవరైతే ఉంటారో వాసుకి, తొలి ప్రేమ వాసుకి ఉంది, అలాగే అభినయ, వీళ్ళకి వాసుకి కన్నా ఒకటి రెండు సీన్లు పెట్టారు కానీ అభినయకి అసలు సీన్లు లేవు.
ఓకే.
సో అట్లా ఆ పాత్రలతోటి ఎక్కువ మనం కనెక్ట్ కాల, అంటే కుదించేశారనమాట ఆ పాత్రల యొక్క కథలో అంత ఎక్కువ ప్రామినెన్స్ లేకుండా చేశారు. అలాగే సీతారాం శాస్త్రి గారు అబ్బాయి ఉన్నాడు రాజా, తను రెండో అన్న, పెద్దన్న రవిప్రకాష్, రెండో అన్న రాజా. అతనికి అసలు సీన్లే లేవు, అస్సలు ఒక్క బలమైన సీను లేదు అతనికి.
ఓకే. ఓకే.
సో ఇలాంటివి దీనివల్ల
నెగిటివ్గా మారే అవకాశం ఉంది.
అది అంటే బలమైన సీన్లు ఎప్పుడైతే లేవో పాత్రలకి, ఆ పాత్రలు మనం గుర్తుపెట్టుకోము.
అవును.
రవిబాబు ఒక సీన్ పెట్టారు, ఆ తర్వాత మళ్ళీ అంటే అతను ఒక సీన్ కోసం అతను ఉపయోగించుకున్నారు. సో ఓకే, దాని వరకు ఓకే అనుకుందాం. ఇలా అంటే ఆ పాత్రలకి ఏదైతే నువ్వు family star అని నువ్వు చెప్తున్నావో ఆ ఫ్యామిలీలో బలమైన పాత్రలు ఉండాలి, ఆ కథలో ఆ పాత్రలకి ప్రాముఖ్యం ఉండాలి. సో అలా లేకపోవటం వల్ల ఒక్క నాయనమ్మ పాత్రతో మాత్రం కొన్ని రోహిణి హట్టంగడి చేశారు. సో ఆమె మాత్రం హుందాగా ఆ పాత్రకి న్యాయం చేశారు. ఆమె వరకు బాగానే వర్కౌట్ అయింది. కానీ మిగతా పాత్రలతోటి ఆ బలమైనటువంటి సన్నివేశాలు కల్పించడంలో తను ఫెయిల్ అయ్యాడు. సో అందువల్లే ఆ క్యారెక్టరైజేషన్స్, ఆ సన్నివేశాల కల్పన అంటాం కీలకమైన కథలో. విజువల్గా మనకి మనం చూసేటప్పుడు మనం లీనమైపోవాలా, ఆ లోకంలోకి మనం వెళ్ళిపోతేనే మనం ఆ సినిమా విజయం సాధించినట్టు. సో అలా వెళ్ళలేకపోవటం అనేది ఈ సినిమాకు సంబంధించినటువంటి అతిపెద్ద మైనస్ పాయింట్. అంటే కథలో మనం లీనం కాలేం, ఆ పాత్రలు మనం చేసుకోలేం. హీరో పాత్రతోటో లేకపోతే ఇంకో పాత్రతోటో మనం ఎక్కడో కనెక్ట్ అవ్వాలి కదా, రిలేట్ అవ్వాలి కదా.
అవును.
అలా రిలేట్ కాకపోవటమే ఈ సినిమా చేసుకున్నటువంటి దాన్ని ఏమంటారు, దురదృష్టం అనుకోవాలి.
మీరు ఇచ్చే రేటింగ్ ఏంటి సార్ ఈ సినిమాకి?
పర్ఫార్మెన్సులు, అలాగే టెక్నికల్ వాల్యూసు, కొన్ని కొన్ని సీన్లు, సెకండ్ హాఫ్ హీరోయిన్కి సంబంధించిన ఒక ఎమోషనల్ సీన్ ఉంటుంది. అంటే హీరో తనే హీరో తన దృష్టిలో తను ఏమిటి అసలు గోవర్ధన్ అంటే ఏంటి అని చెప్పి ఒక సీన్ ఉంటుంది ఆమె మీద. ఆ ఎమోషన్ మాత్రం మనకు టచ్ చేస్తుంది.
ఓకే
ఇలాంటి వీటిని పరిగణలో తీసుకుంటే నేను అవుట్ ఆఫ్ 5 2.5 ఇస్తాను సినిమాకి రేటింగ్. సో అంటే
ఓకే, ఓవరాల్గా సినిమా హిట్టా ఫట్టా అంటే ఏం చెప్తారు?
ఇది నాకు తెలిసి హిట్ అవ్వటానికి అవకాశాలు అత్యంత అల్పమని చెప్తాను నేను, అతి తక్కువగా ఉండే.
ఓకే.
సో యావరేజ్ అయితే యావరేజ్ అయిందా పర్వాలేదులే అని అనుకుంటాం. నేను అనుకుంటాం అదే ఫ్లాప్ నుంచి యావరేజ్ మధ్య దీని యొక్క బాక్స్ ఆఫీస్.